ఈరోజు మన చందమామ కథల్లో నిజాయితీ పరులు అనే కథ విందాం కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇక కథలోకి వద్దాం గోపవరం అనే గ్రామంలో నీలకంఠం రెండెకరాల మెట్ట పొలం గల చిన్న రైతు ఆయనకు ఒకే ఒక సంతానం అవంతి చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్న ఆమెను నీలకంఠం లోటు కనబడకుండా పెంచాడు ఆమెకిప్పుడు పెళ్ళిడు వచ్చింది పది పదిహేను వేలైనా కట్నంగా ముట్టజెపితే తప్ప వరుడు దొరికేలా లేడు నీలకంఠం ఎక్కడైనా అప్పు దొరుకుతుందేమో అని పొరుగూరులో ఉన్న బంధువుల ఇంటికి వెళ్ళాడు అవంతి పక్క గ్రామంలో ఉన్న స్నేహితురాలింటికి వెళ్ళింది ఆ రోజు చీకటి పడే వేళ ఆమె బండిలో తిరిగి వచ్చి ఇంటి ముందు దిగింది లోపలి నుండి తండ్రి ఎవరితోనో ఘర్షణ పడుతున్నట్లు పెద్దగా కేకలు వినిపించాయి వయసులో పెద్దవాడివని ఇంతవరకు మర్యాద ఇచ్చాను బుద్ధి మార్చుకుని ఉదయాన్నే నా డబ్బు ఇవ్వకపోయావో గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అంటూ ఒక పాతికేళ్ల యువకుడు గబగబా వీధిలోకి వెళ్ళిపోయాడు అవంతి ఇంట్లోకి పోయి తండ్రిని ఈ గొడవంతా ఏమిటి నాన్న అని అడిగింది నీలకంఠం కోపంగా అన్ని సంగతులు నీకు చెప్పాలా వంట పనేదో చూడు అన్నాడు ఏనాడు పల్లెత్తు మాట అనని తండ్రి ఇంత గట్టిగా కసురుకోగానే అవంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఒక అరగంట మౌనంగా గడిచాక నీలకంఠం ఎంతో శాంతంగా నీ పెళ్ళి వచ్చే నెలలోనే అన్నీ నచ్చాయి పదివేలు కట్నం కావాలని వారం రోజుల క్రితం చెప్పిపోయారే ఆ సంబంధం నిశ్చయపరచదలుచుకున్నాను అన్నాడు డబ్బు ఎక్కడ దొరికింది నాన్న అన్నది అవంతి భయం భయంగా ఆ ఆరాలు నీకు అనవసరం తెలిసిందా అంటూ మంచం వాల్చుకుని పడుకున్నాడు నీలకంఠం అవంతి వంటగది సర్ది వచ్చేసరికి నీలకంఠం మంచి నిద్రలో ఉన్నాడు ఆమె తండ్రి బట్టలు పెట్టుకునే పెట్ట తెరిచి చూసింది పెట్టి అడుగున ఒక తోలు సంచి కనబడింది దాని నిండా డబ్బున్నది తండ్రి తన పెళ్లి కోసం చివరకు దొంగతనం లాంటి నీచానికి పాల్పడ్డా అనుకుని అవంతి నివ్వెరపోయింది ఆ తోలు సంచిని తన తలగడ దిండు కింద పెట్టుకుని నిద్రపోయింది తెల్లవారగానే రాత్రి నీలకంఠంతో పోట్లాడిపోయిన యువకుడు వచ్చాడు నీలకంఠం అతన్ని చూస్తూనే ఇప్పటికి వంద సార్లు చెప్పాను నీ డబ్బు సంగతి నాకు తెలియదు ఇక వెళ్ళు అన్నాడు ఆ యువకుడు కోపం తెచ్చుకుని ఏదో అనుభోయేంతలో అవంతి కల్పించుకుని ఏదో డబ్బు గురించి మా నాన్నను బాధించడం ఏం మర్యాద అన్నది ఇందులో బాధించడం ఏమీ లేదు జరిగిందేమిటో చెబుతాను విను అంటూ యువకుడు ఇలా చెప్పాడు అతడి పేరు చంద్రం ఒక నగల వ్యాపారి దగ్గర గుమాస్తా ఒక రోజున యజమాని పదివేలు ఒక తోలు సంచిలో పెట్టుకుని వ్యాపారం పని మీద బయలుదేరి వెళ్ళి గంట గడిచే లోపలే విచారంగా దుకాణానికి తిరిగి వచ్చాడు దారిలో డబ్బు సంచిని దొంగలెవరో తస్కరించారు ఇది విని యజమాని కన్నా చంద్రం ఎక్కువ బాధపడ్డాడు చంద్రం అన్న పట్నంలో ఉన్నాడు అతడి ఆరోగ్యం బాగాలేదని తెలిసి చంద్రం ఆ రాత్రే పట్నం బయలుదేరాడు దారిలో ఒక చెరువుగట్టు పక్కన ఉన్న చెట్లతోపులోంచి అతడు నడుస్తూ ఉండగా ఒక చెట్టు చాటు నుండి ఎవరో మాట్లాడుకోవడం వినిపించింది ఈ డబ్బు మనలో ఎవరో ఒకరికి దక్కితే కనీసం ఏడాది పాటు దొంగతనాల జోలికి పోకుండా సుఖంగా బ్రతకవచ్చు ఒక పని చేద్దాం ఈ సంచిని ఇక్కడ పెట్టి చెరువుగట్టు మీదికి పోదాం అక్కడ నుండి ఎవరు ముందుగా వచ్చి ఈ సంచిని తాకితే వాళ్ళదే అందులో ఉన్న డబ్బు ఏమంటావు అన్నాడు ఒక దొంగ రెండో దొంగ ఇందుకు సరేనన్నాడు ఇద్దరూ సంచి అక్కడ పెట్టి చెరువుగట్టు మీదకి వెళ్లారు చంద్రం చెట్టు చాటు నుండి సంచి ఉన్న చోటుకు వచ్చి దాన్ని చూస్తూనే నిర్ఘాంతపోయాడు ఆ తోలు సంచి తన యజమానిది చంద్రం చప్పున సంచి తీసుకుని పరిగెత్తసాగాడు దూరం నుండి ఇది చూసిన దొంగలు అతడి వెంటబడ్డారు చంద్రం చాలా దూరం పరిగెత్తి నీలకంఠం వాళ్ళ గ్రామం చేరాడు వీధుల్లో ఇంకా జనసంచారం ప్రారంభం కాలేదు తను దొంగలకు దొరికిపోయినా యజమాని డబ్బు సంచి దొంగల పాలవ్వకూడదనుకుంటూ అతడు వీధి పక్కన ఉన్న ఒక ఇంటి అరుగుకు అడ్డంగా ఉన్న మెదర్తడిక వెనక్కు దాన్ని విసిరివేశాడు అతడు గ్రామం దాటి మరికొంత దూరం పరిగెత్తేసరికి బాగా తెల్లవారిపోయింది ఇక లాభం లేదని దొంగలు ఏటో వెళ్ళిపోయారు చంద్రంపట్నం వెళ్ళి అన్న ఆరోగ్యం కొంత బాగైందని తెలుసుకుని నీలకంఠం ఉండే గ్రామానికి తిరిగి వచ్చాడు ఇప్పుడు నీలకంఠం ఆ డబ్బు సంచి సంగతి తనకు తెలియదని అబద్ధం ఆడుతున్నాడు అంతా విన్న అవంతి చంద్రం స్వామి భక్తికి ఆశ్చర్యపోయి తన తలగడ కింద ఉన్న డబ్బు సంచిని అతడికి ఇవ్వబోయింది కానీ నీలకంఠం ఆమెకు అడ్డు వచ్చి సంచి ఇవ్వకు ఇతడు చెప్పేదంతా పెద్ద కట్టుకద ఈ డబ్బు సంచి నాకు ఎలా దొరికిందో చెబుతాను విను అంటూ ఇలా చెప్పాడు అతడు కూతురు కట్నం డబ్బు కోసం ఒకటి రెండు చోట్ల ప్రయత్నించి పని కాక నిరాశగా ఇంటికి బయలుదేరాడు ఆ క్షణంలో అతడికి జీవితం మీద రోత పుట్టింది ఒక్కగానొక్క కూతురుకు పెళ్లి చేసే శక్తి లేని తాను పతికుండి ప్రయోజనం ఏమిటి అనుకుంటూ దారి పక్కనే ఉన్న ఒక పాడుబడ్డ బావికేసి తడబడుతున్న అడుగులతో నడవసాగాడు నీలకంఠానికి కొంచెం వెనక్గా వస్తున్న ఒక నడి వయస్సువాడు అతడి తడబాటు గమనించి చప్పున వచ్చి భుజం పట్టుకుని ఆగు నువ్వేదో అఘాయిత్యానికి తలబడినట్టున్నది కారణం ఏమిటి అన్నాడు నీలకంఠం కళ్ళనీళ్ళు పెట్టుకుని ఒక్కగానొక్క కూతురుకు పెళ్లి చేయలేని నేను పతికుండీ ప్రయోజనం ఏమిటి అన్నాడు ఆ జవాబుకు అతడు నవ్వి నాకు పది మంది ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయగల స్తోమత ఉన్నది కానీ పిల్లలు లేరు ఈ డబ్బు నాది కాదు అయినా తీసుకో నీ చిరునామా ఇచ్చావంటే నెలకింత అని వసూలు చేసుకుంటాను అంటూ ఒక తోలు సంచిని నీలకంఠానికి ఇచ్చాడు ఆయన పేరు రాజయ్య ఆయన నాకు సంచి ఇవ్వడం చాటున ఉండి చూసి ఈ చంద్రం కాజేయాలని ప్రయత్నం చేస్తున్నాడు అవంతి ఇతడి మాటలు నమ్మకు సాక్ష్యం చెప్పడానికి ఆ రాజయ్య ఎక్కడ ఉంటాడో తెలియదు అన్నాడు నీలకంఠం చిరాగ్గా అంతలో రాజయ్య వీధిలోంచి గడప దగ్గరికి వచ్చి అంత చీకట్లో కూడా ఈ ఇంటిని బాగా గుర్తుపెట్టుకున్నానన్నమాట అంటూ నవ్వుతూ నీలకంఠం కూతురుకు రాజయ్యను పరిచయం చేశాడు ఆమె జరిగినదంతా ఆయనకు చెప్పి ఈ చిక్కుముడిని మీరే ఊడదీయాలి అన్నది అదెంత పని అని రాజయ్య జరిగింది ఇలా చెప్పాడు ఆయన పట్నంలో బంధువులింట పెళ్ళికని సూర్యోదయానికి కొంచెం ముందుగా బయలుదేరాడు నీలకంఠం వాళ్ళ గ్రామం చేరి అతడి ఇంటి వీధిలోకి వచ్చేసరికి వర్షం ప్రారంభమైంది తలదాచుకునేందుకు ఇంటి అరుగు మీదకి చేరిన రాజయ్యకు తడిక పక్కన సంచి ఒకటి కనిపించింది తీసి చూడగా లోపల చాలా డబ్బు ఇంటికి తాళం వేసి ఉన్నది ఇంటి వాళ్ళు ఎక్కడికో వెళ్లే తొందరలో సంచి అక్కడ జారవిడిచి ఉంటారని తిరుగు ప్రయాణంలో వాళ్లకు అప్పగించవచ్చునని అనుకుని వాన విలవగానే ఆయన ప్రయాణమైపోయాడు దారిలో ఒక చోట ఆ డబ్బును పాడుబడిన బావికేసిపోతున్న నీలకంఠానికి ఇవ్వడం జరిగింది అప్పట్లో రాజయ్యకు తనకు డబ్బు సంచి దొరికిన ఇల్లు నీలకంఠానిదని తెలియదు తిరిగి ఆయన ఇంటికి పోయి తనకు సంచి దొరికిన ఇంటి వాళ్లకు జరిగిన సంగతి చెప్పి డబ్బు ఇద్దామని డబ్బు తీసుకుని బయలుదేరి వచ్చాడు ఇంత చెప్పి రాజయ్య నీలకంఠంతో నేను మీకు ఇచ్చిన డబ్బు సంచి చంద్రం యజమానిదే అయి ఉంటుంది దాన్ని చంద్రానికి ఇచ్చేయండి మీకు కాబోయే అల్లుడికి ఇవ్వవలసిన కట్నం పదివేలు ఇస్తాను అని చంద్రం కేసి పరీక్షగా చూస్తూ ఆ కాబోయే అల్లుడు ఈ కుర్రవాడిపాటి ఉంటాడా అని అడిగాడు ఏదో పెళ్లి చూపుల కంటూ వచ్చిపోయిన అతన్ని గురించి లోతుగా తెలుసుకునే అవకాశం నాకిక్కడుంది తల్లిదండ్రులు పదివేలు కట్నం కావాలంటే గంగిరెద్దులా తలుపాడు అంతే అన్నాడు నీలకంఠం అక్కసుగా రాజయ్య ఈసారి చంద్రం భుజం తట్టి నీ యజమాని పోయిందని చేతులు దులిపివేసుకున్న డబ్బును తిరిగి ఆయన పరం చేసేందుకు నీవు పడ్డ శ్రమ నీ నిజాయితీ నాకు బాగా నచ్చాయి నీలకంఠం గారు అవంతి ఒప్పుకుంటే మాట నీకు పెళ్ళయిందా కాకపోతే ఏ పాటి కట్నం కావాలి అన్నాడు చంద్రం నీలకంఠం కేసి అవంతి కేసి చూశాడు నీలకంఠం అతనికేసి ఆప్యాయంగా చూస్తున్నాడు అవంతి సిగ్గుతో తల వంచుకుని నీలచూపులు చూస్తున్నది తన పెళ్ళి తప్పిపోయినా సరే అని డబ్బు సంచి నాకు ఇవ్వబోయిన అవంతి మంచితనం నాకు చాలా నచ్చింది కట్నం కారణంగా ఇంత గొడవ జరిగాక ఇంక నేను కట్నం అడగడమేమిటి అన్నాడు చంద్రం రాజయ్య నీలకంఠం అవంతిలకేసి చూసి వాళ్ళు ఆనందపడిపోతూ ఉండడం గ్రహించి వచ్చే నెలలోనే పెళ్లి ముహూర్తం ఇక్కడ కాదు నా ఇంట్లో పది మంది ఆడపిల్లలకు పెళ్లి చేయగల స్థోమతు గలవాడినని లోగడ నీలకంఠం గారికి చెప్పాను అన్నాడు ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ బాగుంది కదూ నచ్చిందా అయితే లైక్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఉంటాను మరి